ఈరోజు కాలభైరవాష్టమి అంటే బుధాష్టమి, కాలభైరవాష్టమి అని జయంతి మాట, కాలభైరవ జయంతి మాట ఈరోజు. ఈ కాలభైరవ జయంతిని కార్తీక మాసంలో కృష్ణపక్షంలో ఎనిమిదో రోజున జరుపుకుంటారన్నమాట. ఈ భైరవ భక్తులకి ఈరోజు చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే ఈరోజు శివుడు కాలభైరవుడు రూపంలో అవతరించి అధర్మాన్ని, అహంకారాన్ని నాశనం చేశాడనమాట. దీన్నే భైరవాష్టమని, కాలాష్టమని లేదా కాలభైరవ జయంతి అని కూడా చెప్తారన్నమాట. ఈరోజు కాలభైరవ దేవాలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. అలాగే భైరవ చాలీసాని రాత్రి మేల్కొని చదువుకుంటారన్నమాట అంతా. ఈ కాలభైరవుని ఆరాధించడం వల్ల భయం నుండి, వ్యాధి నుండి, అకాల మరణం తొలగిపోతాయి, వ్యతిరేక శక్తులు కూడా తొలగిపోతాయి అన్నమాట. ఈ కాలభైరవుని ఆరాధిస్తే ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు జీవితంలో విజయాన్ని పొందుతాం అన్నమాట. ఈ కాలభైరవుని ఆరాధిస్తే రాహువు, కేతువు, శని గ్రహాల లోపాలను శాంతింప చేస్తుందన్నమాట. రాహువు, కేతువు, శని గ్రహాల లోపాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అంటే శాంతించి మనం ప్రశాంతంగా ఉంటామన్నమాట. ఈరోజు భక్తులు ఆవ నూనెతో దీపం వెలిగించి నల్ల ధాన్యాలు మరియు నల్ల నువ్వులను సమర్పిస్తే మంచిది. అంటే దేవాలయానికి వెళ్ళి చేసుకోవచ్చు, లేకపోతే కాలభైరవుడి విగ్రహం ఫోటో ఉంటే కాలభైరవుడి విగ్రహం దగ్గర ఫోటో కానీ ఉంటే పూజ, మన పూజ గదిలో ఫోటో ఉంటే దానికి పెట్టుకుంటాం. లేకపోతే గుళ్ళో అయితే ఎక్కడైనా ఏం చేయాలంటే ఆవ నూనెతో దీపారాధన చేస్తే ఆయనకి ఇష్టం అన్నమాట. ఆవ నూనెతో, ఆవాల నూనె దొరుకుతుంది. ఆవ నూనెతో దీపారాధన చేసుకుంటే మంచిది. లేకపోయినా ఏ నూనెతో అయినా పర్వాలేదు, భక్తి ముఖ్యం. అలాగే ఈరోజు భైరవ చాలీసాగా చదువుకుంటే మంచిది. అలాగే ఓం భైరవ నమః అని మంత్రాన్ని 108 సార్లు చదువుకోవడం కూడా మంచిదే. కాలభైరవాష్టమి చదువుకున్నా మంచిదే. ఈ భైరవుడికి నల్ల నువ్వులు, మినప్పప్పు, నూనె, కొబ్బరి నూనె, ఈ కొబ్బరికాయను సమర్పిస్తే కూడా మంచిది. కాబట్టి రాత్రిపూట అంతా మేలుకుని భైరవ మంత్రాలను పట్టించుకుంటారన్నమాట చాలా మంది. ఓం భైరవాయ నమః అనుకున్నా చాలు. అంటే దానివల్ల కూడా మన జీవితంలో భయం, ప్రతికూలత పరిస్థితులు అన్ని అడ్డంకులన్నింటినీ తొలగిస్తుందన్నమాట. ఈ కాలభైరవుడి జయంతి అనేది హిందూ మతంలో ఒక ముఖ్యమైన పండగగా చెప్పుకుంటామన్నమాట. అతని ఉగ్రరూపమైన కాలభైరవుని పూజిస్తారు. ఎందుకంటే ఈ రోజు ఈ పండుగ రోజున రోగ భయం, ప్రతికూల శక్తులు తొలగిపోతాయి అనుకున్నాం కదా. అలాగే భక్తులకి రక్షణ కల్పించేందుకు మనం రక్షణ కోసం జరుపుకుంటామన్నమాట. ఇది ప్రతి దేవాలయంలోనూ కాలభైరవుడు విగ్రహం ఉంటది కదా. అలాగే దుర్గాదేవి మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి శివాలయానికి వెళ్ళే దారిలో కూడా అక్కడ ఒత్తులు వెలిగించుకుంటామన్నమాట. ఆ రాహుకాలాల్లో వెలిగించుకుంటారు అందరూ. అక్కడ కాలభైరవుడు దేవాలయాన్ని రక్షిస్తాడని, అన్ని రకాల హాని నుండి కాపాడుతాడని నమ్ముతామన్నమాట.
అలాగే మనలో ఉన్న దుర్గుణాలు అంటే భయాన్ని దూరం చేసి అహంకారాన్ని తొలగిస్తాడని ఈ మన అంతర్గతంగా శాంతి పరమాత్మ శాంతితో ఉంటాం, పరమాత్మ యొక్క శాంతితత్వం మనలో ఏర్పడుతుందని నమ్ముతామన్నమాట. అలాగే మొండి రోగాల నుంచి విముక్తి కలిగి ఆరోగ్యం కోసం కూడా కాలభైరవుని పూజిస్తారు. అలాగే మన ఇంట్లో ప్రశాంతత ఏర్పడటానికి అంటే ప్రతికూల శక్తుల నుంచి తొలగించి ఒక ప్రశాంత వాతావరణం ఏర్పడటానికి కూడా ఈ పూజ చేస్తారన్నమాట. అంటే కాలభైరవుడు ఒక కాలానికే సంరక్షకుడు లేదా కాలానికే ఒక అధిపతి అని కూడా పిలుస్తామన్నమాట. ఆయన సమయానికి అధిపతి అని నమ్ముతారన్నమాట. అంటే ఒక ప్రతి సమయం కాలమే కదా, కాలానికి ఒక అధిపతిగా చెప్తారన్నమాట. ఈ రోజు కూడా చాలా మంది ఉపవాసం ఉంటారు. ఈ శివుని రూపమే కాలభైరవుడు కాబట్టి కాలభైరవుడు విగ్రహాలు పూజ గుళ్ళు లేకపోతే కనీసం కాలభైరవుడి రూపంలో ఉన్న శివుని విగ్రహాలను కూడా ప్రతిష్ఠించి పూజలు చేసుకుంటామట. అలాగే ఈరోజు కాలభైరవ చదువుకుంటాం, మంచిది, చదువుకుందాం. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞ సూత్ర బిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వనన్మనోజ్ఞహేమ కింకినీల సత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలాన్ని శాసించే కాలభైరవుడిని ఈరోజు కాలభైరవ అష్టంతో చెప్పుకున్న పర్వాలా, శ్లోకం చెప్పుకున్నా చాలు. అంటే ఈ కాలభైరవాష్టం మహత్యం ఏంటంటే చదువుకోవడం వల్ల ఈ శని మహర్దశలో ఉన్నవారు, శని దోషాలు ఉన్నవారు, నిందలు పడుతున్న వారు కూడా ఎంత కష్టపడుతున్నా కూడా ఫలితం దక్కని వారు ఈ కాలభైరవ అష్టకాన్ని చదివితే చక్కటి ఫలితాన్ని పొందుతారని, శత్రుబాధలు తొలగుతాయని, ఆయురారోగ్యాలు పొంది వృద్ధి, మనశ్శాంతి, అలాగే ఆధ్యాత్మిక జ్ఞానం కూడా, ఆధ్యాత్మిక జ్ఞానం అద్భుత జీవనంగా ఉంటుంది. జీవనం కూడా అద్భుతమైన జీవనం కోసం పీడకలలు తొలగిపోవటానికి నిద్రించే ముందు కూడా కాలభైరవ అష్టకం చదివితే పీడకల బాధ ఉండదని, అలాగే అమావాస్య అష్టమి తిథి శనివారం రాహుకాలాల్లో కాలభైరవ అష్టకాన్ని చదివితే మంచిదన్నమాట. ఈ రోజు అని కాకుండా ఎప్పుడు చదువుకున్నా మంచిది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. అన్ని దేవాలయాల్లో కాలభైరవుడు విగ్రహాలు ఉంటాయి. అలాగే కాశీలో అయితే కాలభైరవుడు దర్శనం చేసుకున్నాకే కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకుంటామట. ఇదిగో ఈ కాలభైరవుడు, ఇది ఈ ఫోటో కాశీలో ఉన్న కాలభైరవుడు దేవాలయం అన్నమాట. ఈ స్వామిని దర్శనం చేసుకున్నాకే మనం శివాలయానికి వెళ్తామన్నమాట. ఈ కాలభైరవుడు, కాలాన్ని శాసించే కాలభైరవుడిని దర్శనం చేసుకున్నాకే వెళ్తామన్నమాట. అలాగే కాలభైరవుడి స్వరూపమే కుక్క అంటాం కదా, కుక్కగా భావిస్తాం. నల్ల కుక్కనే కాలభైరవుడిగా భావించి కాశీ నుంచి వెళ్ళొచ్చాక కాలభైరవుడి పూజని చేస్తారు. అట్లనే నల్ల కుక్కకి పూజ చేస్తారు. మా లక్కీ బాబు కాలభైరవుడే, మా లక్కీ బాబు అంటే మా పెట్టు నల్ల కుక్క, మా లక్కీ బాబు వాడి పేరు.